చెప్పడన్నా, రైతుల పరిస్థితి చూస్తే ఎండిపోయిన నార్లు, ఈ కాళేశ్వరం వేస్ట్ అని అంటున్నారు. చెప్పండి, అసలు రైతుల పరిస్థితి ఎట్లుందన్న Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
Telangana అంటేనే బొంబాయి, దుబాయి, బొగ్గుబాయి అనేటువంటి రోజులు కాంగ్రెస్ పాలనలో మళ్ళా పునరావృతమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కేసీఆర్ చావునోట్లో తలబెట్టి Telangana సాధించిన తర్వాత ఈ యొక్క Telangana ను అభివృద్ధి చేసే క్రమంలో నీళ్లు రైతాంగానికి నీళ్ళు ఇచ్చి ఒక్క ఎకరం కూడా ఎండిపోకుండా ఉండే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఈ Telangana రాష్ట్ర రైతాంగానికి నీళ్ళు ఇచ్చి 9.5 సంవత్సరాలు రైతాంగాన్ని 24 గంటల కరెంట్ ఇచ్చి నీళ్ళు ఇచ్చి కడుపులో పెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇలా రైతులు మళ్ళీ భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ రైతులు వాళ్ళే సంశయాత్మకమైనటువంటి క్వశ్చన్ మార్కులు ఉన్నారు. మళ్ళీ నేను దుబాయ్ ఉన్నా, మళ్ళీ బొంబాయి ఉన్నా అనేటువంటి మళ్ళీ బతుకులు పునరావృతం అయితే 100% ఆ పరిస్థితులు పునరావృతం అవుతున్నాయి.
నిజంగా ఆ పరిస్థితులు వచ్చినాయా?
రైతులు అయితే తీవ్ర స్థాయిలో చాలా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. మళ్ళీ రైతాంగం మొత్తం చాలా ఒక భయాందోళనకైన వాతావరణంలో ఉందనేటువంటి మాట వాస్తవంగా కనిపిస్తూ ఉంది.
లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక చాలా అద్భుతంగా ఉంది పాలన. కాళేశ్వరం ద్వారా అసలు గుంట కూడా పారట్లేదు. మేం చేసిన ప్రాజెక్టులు అంటారు.
ఇప్పుడు మీరు Telangana రైతాంగాన్ని పూర్తి స్థాయిలో విచారణ చేయండి. కేసీఆర్ పాలనలో 9.5 సంవత్సరాలు ఎటువంటి నీటి కష్టాలు కానీ కరెంటు కష్టాలు కానీ లేవు. Telangana రాష్ట్రం నుంచి విపరీతమైన ధాన్యం అండి దేశానికి అన్నం పెట్టేటువంటి పరిస్థితిలో Telangana రైతాంగం ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి ఈ 90 రోజుల్లోనే రైతాంగం మొత్తం దిగజారిపోయింది. అందుకు నిదర్శనమే ఈ యొక్క మేము కొన్ని విషయాలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలా రైతుల పక్షాన ముందుకు పోయేటువంటి పరిస్థితులు మేము ముందుకున్నాం. మళ్ళా ఖచ్చితంగా రానటువంటి రోజుల్లో రైతుల తరపున ఉద్యమించాల్సిందే, కొట్లాడాల్సిందే, మళ్ళా పాతలాగా ముందుకు పోవాల్సిందే. కొట్లాడితే తప్ప Telangana రైతాంగానికి పరిష్కార మార్గం లేదని.
ఎట్లా చూస్తారన్న ఈ నార్లు ఎండడం, ఇవన్నీ పర్రెలు వారడం?
ఏసీఎల్ అడుగుతూ ఉన్నాయి, ఇలా వరి చేనులు అడుగుతూ ఉన్నాయి. వరి సేను అడిగినాది కేసీఆర్ పాలనేదని, కాళేశ్వరం అడిగినాది నన్ను నింపె నాతోడేడని, అవి కుమిలి కుమిలి ఏడుస్తున్నాయో ఎందుకో ఏమో గాని నా Telangana రైతాంగం ఆగమైపోతుందో ఈరోజు కాంగ్రెసు పాలనలోన. ఈరోజు గతంలో గద్దర్ గారు చెప్పారు, కాంగ్రెసు పాలన రన్నో మనకు కష్టాలే మిగిలాయి రన్నా. ఎందుకంటే గత 60 సంవత్సరాలు పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. 60 సంవత్సరాలు ఈ సమెత్తు కూడా పనిచేయలేదు. కానీ మా Telangana ప్రజలు ఎటువంటి భ్రమ పొందిర్రో, ఏమైందో, ఏం జరిగిందో, కేసీఆర్ పాలన పోగొట్టుకున్నందుకు ఎంత తీవ్ర స్థాయిలో వాళ్ళే చాలా బాధపడుతూ ఉన్నారు. ఇలా ఎట్లెట్లా జరిగిపోయాయి, ఎంత ఆగమైపోయినాం, మనం పోయి బొందల బాయిల పడ్డట్టు అయిపోయింది అనేటువంటి విషయాన్ని ఇలా Telangana రైతాంగం కానీ Telangana ప్రజలు కానీ చాలా పెద్ద మొత్తంలో బాధతో ఉన్నటువంటి పరిస్థితి. మీరు గ్రామాల్లో చర్చా కార్యక్రమాల్లో కానీ అక్కడక్కడ హోటళ్ళ దగ్గర కానీ ఇదే చర్చ నడుస్తూ ఉంది.
చూస్తున్నాం, లైవ్లో చూస్తున్నాం ఈ ఎండిపోవడం ఇవన్నీ. గతంలో ఎప్పుడన్నా జరిగి ఉంటుందా ఇలా?
ఈ గతంలో జరిగింది. గతంలో నిర్రవాడిన భూములు పనికి అసలు ఒక్కొక్క Telangana రాకంటే ముందు కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు అప్పుడు 5,000కు 10,000కు ఎకరం ఉండే. కేసీఆర్ నాయకత్వంలో, కేసీఆర్ Telangana రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ నాయకత్వంలో పాలన జరిగిన తర్వాత ఒక్కొక్క ఎకరం 30 లక్షల వరకు రేటు పెరిగింది. అంటే ఎంత వృద్ధి రేటు పెరిగింది. ఈరోజు వరి ధాన్యం కూడా ఎంత పెద్ద మొత్తంలో దేశానికి అందించడం ఇలా లెక్కలు తీస్తే కూడా పూర్తి స్థాయిలో అర్థమవుతూ ఉంటాయి. ఎందుకంటే వరి ధాన్యాన్ని, వరి ఉత్పత్తులు ఏ రకంగా అసలు ఆరబెట్టుకోవడానికి కవర్ లేనటువంటి పరిస్థితి, ధాన్యం పోయడాలంటే రోడ్లన్నీ అన్ని బ్లాక్ చేసి ఎక్కడికక్కడ కల్లాలు ఏర్పాటు చేసి విపరీతమైన పుట్ల కొద్ది ధాన్యం కేసీఆర్ పాలనలో జరిగింది. కానీ కాంగ్రెస్ పాలనలో రైతులకు కన్నీళ్లు, కష్టాలు తప్ప ఏం మిగిలేటువంటి పరిస్థితి లేదు.
రైతుల తరపున ఏం చెప్తారన్న ఈ ప్రభుత్వానికి?
ఖచ్చితంగా రైతుల తరపున ఉద్యమిస్తాం. ఏదేమైనా సరే రైతాంగాన్ని ఆదుకోండి అని చెప్పేసి ప్రభుత్వం ఎవ్వున్నా సరే రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి చేతులెత్తి దండం పెట్టి వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే దేశానికి అన్నం పెట్టే రైతన్నను మనం కడుపులో పెట్టుకోవాలి, చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి రైతుకు ఎటువంటి కష్టాలు లేకుండా ఇలా కాళేశ్వర జలాలు లేక మొత్తం ఒకప్పుడు మూతపడ్డ బోరు బావుల్లో కేసీఆర్ పాలనలో నీళ్లు ఉప్పొంగినాయి. కానీ ఇలా అసలు అట్టడుగు ప్రాంతంలో నీళ్లు వెళ్ళిపోయినాయి. ఎక్కడ కూడా గ్రౌండ్ వాటర్ చాలా వరకు తగ్గిపోయింది. ఈరోజు కాళేశ్వర జలాలతో రైతాంగం కాళేశ్వర జలాలు రాక చాలా నష్టపోతా ఉన్నారు. ఎందుకంటే కాళేశ్వరం మీద ఒక అభాండాలు వేస్తూ ఉన్నారు. కానీ కాళేశ్వరం Telangana రాష్ట్రానికి ఒక పెద్ద గుండెకాయ. ఆ గుండె చప్పు లేకపోతే Telangana రైతాంగం అంతా చల్లబడిపోతుంది, చప్పబడిపోతుంది, చచ్చిపోతుంది అనేటువంటి విషయాన్ని రాష్ట్ర యావత్ Telangana ప్రజానికి తెలియజేస్తూ ఉన్నా. ఏది ఏమైనప్పుడు కూడా Telangana రైతుల పక్షాన మేము ఉద్యమిస్తాం. Telangana రైతులకు 24 గంటల కరెంటు, 24 గంటల కరెంటు, అలాగే కాళేశ్వర జలాలు వచ్చే విధంగా మేము వాళ్ళ తరపున పోరాడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే రైతులకు కూడా మన రైతులకు కూడా రైతు బంధు పూర్తి స్థాయిలో పడలేదు. ఎందుకంటే రైతులు పెట్టుబడి తెచ్చుకొని అక్కడిక్కడ అప్పులు తెచ్చి మళ్ళీ గత ప్రభుత్వాల లెక్క గతంలో 10 సంవత్సరాల కంటే ముందు మళ్ళీ వేరే దగ్గర అప్పులు తీసుకొచ్చి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పూర్తి స్థాయిలో రైతు బంధు వేసి అట్లాగే ఆ 2 లక్షల రుణమాఫీ, ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తెల్లారే రైతు రుణమాఫీ మీద మొదటి సంతకం పెడుతున్న రేవంత్ రెడ్డి గారు. ఇలా మేము వేరే గొంతెమ్మ కోరికలు అడగట్లేదు. రైతుల పక్షాన మీకు చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. దయచేసి రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే ప్రకటించుర్రి. మీ ప్రభుత్వం వచ్చి 90 రోజులు దాటుతూ ఉంది. ఈరోజు 100 రోజుల్లో 420 హామీలు మీరు నెరవేరుస్తున్నారు. 420లో ఎన్ని హామీలు నెరవేర్చిరో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు.
అంటే మార్పు రావాలి Telangana లో, కాంగ్రెస్ గెలవాలి అని ఒక నినాదంతో గెలిచారు. మార్పు వచ్చిందా? ఏ విధంగా వచ్చింది?
100కు 100% మార్పు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వచ్చి 100కు 100%. ఎందుకంటే పచ్చని మాగాణం మొత్తం Telangana పచ్చని మాగాణం మొత్తం కాంగ్రెస్ పాలనలో నెర్రలు బారిన, పగుళ్ళు బారిన, నెర్రలు బారిన ఎండిపోయినటువంటి పొలాలు కనిపిస్తున్నాయి. ఇది పెద్ద మార్పు వచ్చింది. అప్పుడు అప్పుడు కరెంటు పోతే వార్త, కానీ ఇప్పుడు కరెంటు ఉంటే వార్త. ఈరోజు చెప్తా ఉన్నారు, అధికారుల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ కరెంటు ఉత్పత్తి కాకపోతే, ఉత్పత్తి చేసి ఉత్పత్తి కాకపోయినా కేసీఆర్ గారు ఉత్పత్తి చేసి రైతు కడుపు నిండా కరెంటు ఇచ్చారు. కానీ ఇలా కరెంటు పోతూ ఉంది. ఇలా మేము చెప్పే మాట వాస్తవం. ఎందుకంటే ప్రజలు మీ రైతాంగానికి పూర్తి స్థాయిలో విచారణ చేసి కనుక్కోండి. ఫస్ట్ లాగా మొదటిలాగా 24 గంటల కరెంటు ఉంటలే, సుమారు 6 నుంచి 9 గంటల కరెంటు ఉన్నటువంటి మాట వాస్తవం.
ఓకే, thank you అన్న.
రైట్.